పేదలకు విద్యా వైద్యం సంతృప్తిగా అందించడమే లక్ష్యంగా వైసీపీ ప్రభుత్వం 58 నెలల పాలనలో ముందుకు సాగిందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ మేరకు బాలినేని మన ఒంగోలు మన వాసన కార్యక్రమంలో భాగంగా బాలాజీనగర్లో ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. 16వ డివిజన్ కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణంతో కలిసి అగ్రహారం గేటు అవతల బత్తులవారికుంట, బ్రాహ్మణ బజార్, వార్డు సచివాలయం వీధి, మిట్ట మీద దత్తాత్రేయ కాలనీ, అరవ కాలనీల నుంచి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా బాలినేనికి స్థానికులు హారతులు, పూల వర్షంతో గుమ్మడికాయలు దిష్టి తీసి ఆహ్వానించారు. సామాన్యులు అనారోగ్యం పాలైతే ఆర్థిక స్తోమత లేనప్పుడు అప్పులు చేసి మరీ కుటుంబ సభ్యులను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని బాలినేని అన్నారు. ఆ పరిస్థితికి చరమగీతం పాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని రకాల వ్యాధులకు ఆరోగ్యశ్రీలో అవకాశం కల్పించడంతో పాటు ఆరోగ్యశ్రీ ఖర్చు దాదాపు 25 లక్షల వరకు ప్రభుత్వమే భరించేలా ఉత్తర్వులు జారీ చేశారని అన్నారు. అదేవిధంగా విద్య విషయంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ రాష్ట్రంలో చేపట్టని విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంతో పాటు నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దారని గుర్తు చేశారు. వాటితో పాటు అమ్మ ఒడి పేరుతో పిల్లలను పనికి పంపకుండా బడికి పంపేందుకు ఆర్థిక సహాయం చేయడం కూడా మరెక్కడా లేదని అన్నారు. చిన్నారులకు బూట్లు నుంచి దుస్తులు, సాక్సులు, టై అందజేసి విద్యను ప్రోత్సహిస్తున్నారని అన్నారు. రానున్న ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపించి ఆరోసారి గెలిపించి తన చేత సిక్సర్స్ కొట్టించాల్సిన బాధ్యత ఒంగోలు నియోజకవర్గ ప్రజలపై ఉందని అన్నారు. 16వ డివిజన్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రతి ఇంటి వద్దకు బాలినేని వెళ్లి వివరించారు. కార్యక్రమంలో మాజీ MLA Kasukurthi Adenna, mayor Gangada Sujatha, YCP Ongole నగర అధ్యక్షుడు కటారి శంకర్, 16వ డివిజన్ కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణం, డివిజన్ అధ్యక్షుడు పొట్లూరి భాస్కర్, అడపాల రాము, వాక కృష్ణారెడ్డి, గొరిపాటి శ్రీనివాసరావు, బొట్ల సుబ్బారావు, తమ్మినేని మాధవి, నారాయణ, తోటకూర రాజేష్, వంశీకృష్ణ, వెంకటేశ్వర్లు, సురేష్ కుమార్, ఇసాకు, యేసు, విజయ్, వంశీ, పాజర్ల నాగరాజు, అశోక్ బాబు, సుబ్బయ్య, బాలగురవయ్య, పురిణి ప్రభావతి, లక్ష్మయ్య, గుర్రాల రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మన ఇంటి ముందుకు వచ్చాడమ్మా, ఆశీర్వదించండి, దీవించండి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.
వచ్చాడు, రథచక్రం వస్తుంది, వాసన మన ఇంటి ముందుకు వచ్చాడు. దయచేసి ఆశీర్వదించండి అమ్మా. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వాసన్నకే మన ఓటు ముద్ర.
ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా.
జై వాసన్న, జై వాసన్న. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. మీ అమూల్యమైన ఓటు వేసాల కష్టాలు తెలుసుకొని రెడ్డి గారు ఇచ్చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు 2 ఓట్లు ఇస్తారమ్మా. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి
మరి మీరందరూ కూడా ఇక్కడికి వస్తే ఒక 2 నిమిషాలు తీసుకొచ్చి ఒంగోలుకి ఇచ్చిన ఘనత ఒక వాసనకి దక్కింది. 2 నెలలు వెళ్ళి సభల్లోకి మనం భారీ స్థాయి మెజార్టీ.
మళ్ళీ మరొకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారిని, మన వాసనని గెలిపించుకోవాలమ్మా.
దానికి కారణం మీ అందరూ తెలుసు. ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి కొంతమంది కోర్టుకు వేయటం వల్ల ఆలస్యమైంది. ఒకటైతే చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఇక్కడ ఎవరు కదిలీయలేరు. ఈ లోపలనే నేను కోర్టులో కానీ వాళ్ళకి కొంత డబ్బులు ఇప్పించి, గవర్నమెంట్ చేత డబ్బులు ఇప్పించి మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అప్పుడు దాకా మీ ఇల్లు ఎవరు కదిలిచ్చే పరిస్థితే లేదు. మరి ముఖ్యంగా మామూలుగా అయితే ఇది ప్రైవేట్ ల్యాండ్ అయినా రోడ్లు కూడా వేయకూడదు, కానీ మేము మటుకి రోడ్లు కూడా వేపించామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్ని సదుపాయాలు చేస్తాం. ఏదైతే ఉన్నాడో వాళ్ళకి గవర్నమెంట్ చేత డబ్బులు కట్టించి మీకు తప్పకుండా మిమ్మల్ని ఎక్కడ ఎవరు పానీయకుండా ఇక్కడే ఉండే చేసేదానికి నేను ఆ రోజు ఒంగోలు 25,000 పట్టాలు మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం పట్టాలు ఇప్పించాం. మీకు కూడా మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ప్రభుత్వం చేత డబ్బులు కట్టించి మీకు ఇచ్చేటట్టు తప్పకుండా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దత్తాత్రేయ వాళ్ళకి మనకి న్యాయం చేపిస్తానని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా కూడా మీకు పక్కా ఇల్లు కూడా శాంక్షన్ చేపించే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా రాబోయే ఎలక్షన్స్ లో నన్ను గెలిపిస్తే తప్పకుండా నేను ఈసారి చివరిసారిగా పోటీ చేస్తున్నా, తప్పకుండా మీ రుణం నేను తీర్చుకొని నేను రాజకీయాలు మానేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.
మన ఇంటి ముందుకే వ్యాన్ వచ్చింది, దీవించండి, ఆశీర్వదించండి. రథచక్రం మన ఇంటి ముందుకే వచ్చాడు, వాసన్న మన ఇంటి ముందుకే వస్తున్నాడు. ఫ్యాన్ అమ్మా, రథచక్రం వచ్చిందమ్మా. అమ్మా మన గుర్తు ఫ్యాన్ గుర్తు అమ్మా. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. మనమందరం కలిసి అత్యధిక మెజార్టీ వచ్చాడమ్మా. దీవించండి, దీవించండి, ఆశీర్వదించండి. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. వచ్చారు, దీవించండి, ఆశీర్వదించండి, కనపరచండి.
దయచేసి మానవాళ్ళు ముందుకు రండి, ముందుకు రండి, దయచేసి ప్రముఖ వాళ్ళు ముందుకు రండి, వెనుకున్న వారందరూ ముందుకు రండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఇంట్లో నుండి బయటికి రావాల్సిందిగా మన ఇంటి ముందుకు వస్తుంది. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వాసన్న మన ఇంటి.